అందరికీ నమస్కారం అండి. Welcome back to Teja news. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులు రిలీజ్ చేయడానికి డేట్ అయితే ఫిక్స్ చేశారనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా యాభై లక్షల మందికి పైగా రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేవి రిలీజ్ చేయడానికి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి ఆల్రెడీ మనకి మొదటి విడతగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు అందరికీ కూడా ఏడు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు రిలీజ్ చేసిన విషయం అయితే అందరికీ తెలిసిందే. మరి అయితే ఇప్పుడు రెండవ విడత డబ్బులు రిలీజ్ చేయడానికి టైం అయితే ఆసన్నమైందనమాట. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు ఖాతాలోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే రాబోతున్నాయండి. అంతేకాకుండా కౌలు రైతులకు కూడా మరి ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి అనమాట. ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేయాలని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. అయితే మొదటి విడత డబ్బులు కౌలు రైతులకు రాలేదు కాబట్టి రెండో విడతలో మొదటి విడత ఏడు వేలు, అదేవిధంగా రెండో విడత ఏడు వేలు, మొత్తం పద్నాలుగు వేలు రైతులకు పంట వడి పెట్టుబడి చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు పంట పెట్టుబడి సాయం కింద అందించేటువంటి ఏకైక పథకం అన్నదాత సుఖీభవ పథకం. అదేవిధంగా పీఎం కిసాన్ సమాధి నిధి పథకం నుంచి ఆ పీఎం కిసాన్ మోడీ గారు వేసేటువంటి పీఎం కిసాన్ డబ్బులు అన్నమాట. మరి ఈ డబ్బులు కలిపి ఇరవై వేలు ఏడాదికి రైతన్నల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఈ డబ్బులన్నీ రైతన్నలకు కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి రెండు నిధులు విడుదల చేయాలైతే జరుగుతుందండి. ఈ డబ్బులన్నీ కూడా ఒకేసారి కాకుండా సంవత్సరానికి మూడు విడతల్లో ఈ డబ్బులను విడుదల చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. అదేవిధంగా మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పీఎం కిసాన్ సమాధి నిధి అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి రైతులు డబ్బుల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. అయితే మనకి ఏ పీఎం మోడీ గారు ఇరవై ఒకటి విడత డబ్బులు రిలీజ్ చేస్తామని చెప్పి ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడతలో నలభై లక్షల మందికి పైగా కొన్ని కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేసింది ఏపీ ప్రభుత్వం. తొలి విడతగా కేంద్రం మరి రాష్ట్ర అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఐదు వేల రూపాయలు, పీఎం కిసాన్ పథకం ఇరవై ఒకటి ద్వారా రెండు వేల రూపాయలు, మొత్తంగా ఏడు వేల రూపాయలను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకైతే అందించడం అయితే జరిగిందనమాట. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను ఎప్పుడు వేస్తున్నారు, డబ్బులు మరి రావాలంటే ఏ విధమైన అర్హతలు ఉండాలి, అర్హుల జాబితాలో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, కౌలు రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయన్నారు. అలాగే తొలి విడతలో డబ్బులు పడినటువంటి రైతులకు ఈసారి ఒకేసారి రెండు విడతల డబ్బులు కూడా జమ అవుతాయి కాబట్టి ఈ రెండు విడతల డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలి అన్న సమాచారాన్ని మీ అందరికీ కూడా నేను డీటెయిల్గా అందిస్తానండి.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండ్ వరకు చూడండి. అలాగే ఎవరైనా కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాతల అందరి కోసం కూడా ఏపీలో కూటమి ప్రభుత్వం మరికొన్ని పథకాలను అయితే ప్రారంభించడానికి డేట్ అయితే ఫిక్స్ చేసిందనమాట. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా దాదాపుగా అరవై లక్షల మందికి పైగా రైతన్నలకు ఖాతాలోకి డబ్బులు వేయడం అయితే చే చేయడానికి అయితే సిద్ధంగా ఉంది. అయితే ఈ సాయాన్ని అందించడం, పంట పెట్టుబడి సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. మరి ఈ నిజమైనటువంటి ఈ సాయంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, తొలి విడతలో మనకు చాలామంది భూమి ఉన్నా కానీ డబ్బులు పడలేదు. కానీ భూమి ఉన్నా ఎందుకు పడలేదు అనేది చూస్తే కనుక ఇక్కడ వారి భూమి అనేది ఆన్లైన్ కాలేదండి. అంటే వారి యొక్క భూమి ఖాతా నంబర్ అంటే సర్వే నంబర్ ఉంటుంది కదా, అది ఆధార్ నంబర్కి లింక్ అనేది అవ్వాలన్నమాట. ఆధార్ నంబర్కి సర్వే నంబర్కి లింక్ కాకపోతే ప్రభుత్వం వేసే డబ్బులు రావండి. అదేవిధంగా వెబ్ ల్యాండింగ్లో పేర్లు అనేవి కనిపించవు అనమాట. అలాగే ఆన్లైన్ కానటువంటి రైతులకి భూమి దాదాపుగా ఐదు లక్షల మంది పైగా భూమి ఆన్లైన్ కాలేదు. ఈ ఈ విధంగా చూసుకుంటే కనుక ఇలాంటి రైతులందరూ కూడా మరొక ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయలేదండి. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే, మరి రై రైతులు అందరూ కూడా వెంటనే భూమి కార్డులన్నీ సరి చేసుకోవాలని చెప్పి మరి మరొకసారి అవకాశం అయితే కల్పించడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా కౌలు రైతులకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు రావాలి, అందజేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఎవరికైతే అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు పడలేదో అలాంటి రైతులకు కూడా వారి యొక్క భూమి వివరాలు ఆన్లైన్ చేయడం కావాలండి. అదేవిధంగా రైతులకు నేరుగా ఎలాంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ వారి యొక్క భూమిని ఆన్లైన్ చేయడం కూడా జరిగిందనమాట. ఈ రకంగా చూసుకుంటే మరి కొంతమంది లబ్ధిదారులు అన్నదాత సుఖీభవ పథకంలో జాయిన్ అయ్యే అవకాశం ఉందండి. మరి మొదటి విడతలో ఏడు వేలు రాకపోతే కనుక రెండో విడతలో పద్నాలుగు వేలు, మొదటి విడత రెండో విడత రెండు డబ్బులు కలిపి పద్నాలుగు వేల రూపాయలు యథావిధిగా ఖాతాలోకి జమ చేయబోతుంది. మరి రెండో విడత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి సమాచారాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thanks for watching.